Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 1077 points market అయితే డౌన్ అయ్యి 51,845 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ లోయెస్ట్లో వచ్చేసి 51,683, హైయెస్ట్ వచ్చేసి 52,582. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ ఒక 1100 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయితే జరిగింది. సో ఈరోజు అయితే మనకైతే మంచి ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్. యాక్చువల్లీ మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పాను. హ్యూజ్గా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ రికవర్ అయింది. మనకు తెలుసు అనమాట, మార్కెట్ ఎప్పుడైతే రికవర్ అవుతుందో ఈ లెవెల్లో నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. వెంటనే ఎగ్జిట్ అయిపోయాను ఫ్రెండ్స్. మార్కెట్ అంటే ఈ లెవెల్ వరకు వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. ఎందుకంటే హ్యూజ్గా గ్యాప్ డౌన్ అయింది, వెళ్తే వెళ్ళొచ్చు, లేదనమాట, ఆప్షన్ అనమాట. అది కంపల్సరీ వెళ్తుందనే రూల్ లేదు. ఎందుకంటే మార్కెట్లో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మార్కెట్లో ఫాల్ సైడే ఉంది కాబట్టి ఈ లెవెల్ వరకు వచ్చి ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేసుకోకూడదు. సో అందుకు నేను ఎటువంటి రిస్క్ అనేది తీసుకోలేదన్నమాట. వెంటనే ఎగ్జిట్ అయిపోయాను. సో మార్కెట్లో అయితే హ్యూజ్గా ఫాలో అయింది, మంచి ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్ అయితే గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది. గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యే మార్కెట్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ 15 మినిట్స్ కింద ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. మార్కెట్ అయితే సక్సెస్ఫుల్గా పైకి వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే రికవరీ అవుతుంది ఫ్రెండ్స్. హ్యూజ్గా ఫాలో అయింది కదా, మళ్ళీ రికవరీ అవుతుంది అనమాట. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 3000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఫాలో అయితే జరిగింది. సో మళ్ళీ అది రికవరీ అవుతుంది అనమాట. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.